హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. 411 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు 10th క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. వయసు 18 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి చూద్దాం. Utility agent cum ramp driver ఉద్యోగాలకు సంబంధించి 10th క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 24,690 రూపాయల శాలరీ ఉంటుంది. ఏజ్ వచ్చేసి జనరల్ కేటగిరీలో 28 సంవత్సరాల లోపు ఉండాలి. ఓబీసీ కేటగిరీ వాళ్ళకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. హ్యాండ్ మ్యాన్, హ్యాండ్ ఉమెన్కి సంబంధించి 10th క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ వచ్చేసి హిందీ లాంగ్వేజ్ మీద నాలెడ్జ్ కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 22,530 రూపాయల శాలరీ ఉంటుంది. జనరల్ కేటగిరీలో 28 సంవత్సరాల వరకు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫస్ట్ అయితే trade test, knowledge and driving test conduct చేస్తారు utility agent cum ramp driver ఉద్యోగాలకైతే. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. హ్యాండ్ మ్యాన్, హ్యాండ్ ఉమెన్కి సంబంధించి ఫిజికల్ ఎండూరెన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, సెలెక్ట్ అవుతారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఎలాంటి రాత పరీక్ష లేదు, కేవలం ఇంటర్వ్యూ ద్వారానే ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించి కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. ఫార్మేట్ ఆఫ్ అప్లికేషన్ అని ఉంటుంది. ఇందులో రైట్ సైడ్లో రీసెంట్ కలర్ ఫోటోగ్రాఫ్ అంటించి దానిపైన క్రాస్ సిగ్నేచర్ చేయాలి. పొజిషన్ అప్లైడ్ ఫర్, ఈ రెండు రకాల పోస్టులో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ వివరాలు రాయాల్సి ఉంటుంది. ఫుల్ నేమ్ క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. Father name, date of birth, place and state of birth, address for correspondence, pin code, state, telephone number, gender, marriage అయిందా లేదా వివరాలు రాయండి. Nationality, religion, mother tongue, PAN card, Aadhaar card number, మీరు మీ క్యాస్ట్ వివరాలు సబ్ క్యాస్ట్తో సహా రాయాల్సి ఉంటుంది.
మీ క్వాలిఫికేషన్ వివరాలని రాయాలి. నేమ్ ఆఫ్ the university లేదా ఇన్స్టిట్యూషన్ నుండి కంప్లీట్ చేసిన 10th, inter, diploma, ITI course, graduate, post గ్రాడ్యుయేట్కి సంబంధించిన వివరాలు, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఎంత పర్సెంట్ స్కోర్ చేశారో ఆ వివరాలు రాయండి. మీకు తెలిసిన లాంగ్వేజ్ రీడ్, స్పీక్, రైట్కి సంబంధించి రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించిన డీటెయిల్స్ రాయండి. కింద సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ ఉంటుంది, సిగ్నేచర్ చేయాలి. దీంతో పాటు ఈ అప్లికేషన్తో పాటు మీ సర్టిఫికెట్ను జత చేసి పంపించవలసి ఉంటుంది. ఆ సర్టిఫికెట్ వివరాలు ఇక్కడ ఉన్నాయి. Application, school leaving certificate, 10th class certificate, 12th class certificate, first year graduation mark list, second year, third year, fourth ఇయర్కి సంబంధించి, అదేవిధంగా డిప్లొమా కోర్స్ ఏదైనా చేస్తే ఆ కోర్స్ సర్టిఫికెట్, ఐటీఐ కోర్స్ చేస్తే ఆ వివరాలు, ఎంబీఏ చేస్తే ఎంబీఏకి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికెట్, తర్వాత ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ సర్టిఫికెట్, నేషనాలిటీ సంబంధించిన certificate, PAN card xerox copies, Aadhaar card xerox copy, income and asset certificate, xerox copy of the driving licence, passport valid 2019 onwards అని ఇచ్చారు. ఈ విధంగా ఈ మీ అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి జిరాక్స్ కాపీస్ని మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే సమయంలో తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ జరిగే ప్లేసు, ఆ వివరాలు ఒకసారి చూద్దాం. Utility agent cum ramp driver ఉద్యోగాలకు సంబంధించి 130 వేకెన్సీస్ ఉన్నాయి. 2వ తారీఖున వచ్చే నెల 9 గంటల నుండి 12 గంటల వరకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా హ్యాండ్ మ్యాన్, హ్యాండ్ ఉమెన్కి సంబంధించి 292 పోస్టులకు వచ్చే నెల 4వ తేదీన ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆఫీస్ వచ్చేసి Office of the HRD Department, AI Unity Complex, Pallavaram Cantonment, చెన్నైలో ఈ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏఐ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ లిమిటెడ్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్ లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి తెలుసుకోగలరు. Thank you for watching.